నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది సీతమ్మధారలో లొకేట్ అయి ఉన్న టూ బిహెచ్కే నార్త్ ఫేసింగ్ వచ్చిందండి. మనకి మెయిన్ డోర్ అయితే టేక్వుడ్ కనిపిస్తుంది. లిఫ్ట్ ఉంటుంది, బైక్ పార్కింగ్ ఉంటుంది. ఇదంతా మనకి హాల్ వస్తుంది. చిన్న ఫ్యామిలీకి సిటీ సెంటర్లో అన్నీ అందుబాటులో దొరికే ప్లేస్లో ఈ టూ బిహెచ్కే అయితే మనకి అందుబాటులోకి వచ్చిందండి సేల్కి. సీలింగ్ అంతా చక్కగా చేసి ఉంచారు. లైట్స్ అవి పెట్టుకోవడానికి అయితే పాసిబిలిటీ కనిపిస్తుంది. హాల్ అయితే మనకి చిన్న ఫ్యామిలీకి ఎక్సలెంట్గా సూట్ అవుతుంది. నార్త్ ఈస్ట్ కార్నర్లో అయితే పూజ కోసం సిమెంట్తో అయితే బాక్స్ ఏర్పాటు చేశారు. కాస్త ముందుకెళ్ళిన తర్వాత రైట్ సైడ్ తీసుకుంటే మనకి రెండు బెడ్రూమ్స్ వస్తున్నాయి. లెఫ్ట్ సైడ్ మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే మనకి సఫిషియెంట్గా ఉంది. సీలింగ్ అయితే చక్కగా చేశారు. సిక్స్ బై సిక్స్ బెడ్ అయితే మనం వేసుకోవచ్చు, ప్లేస్మెంట్ చేసుకోవచ్చు. సీలింగ్ కూడా సింపుల్ క్లాస్ డిజైన్ అయితే తీసుకున్నారు, కంప్లీట్ లైటింగ్ సెటప్తో. రైట్ సైడ్ వాల్ అంతా కూడా మనకి సెల్ఫ్లు అయితే కనిపిస్తున్నాయండి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. మీడియం ప్లస్లో అయితే బాత్రూమ్ సైజ్ కనిపిస్తుంది. వెస్ట్రన్ మోడల్ తీసుకున్నారు. హ్యాండ్ వాష్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మరీ స్మాల్ కాదు, మీడియంలో ఉంటుంది. దీని ఆపోజిట్లో మనకి సెకండ్ బెడ్రూమ్ వస్తుందండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ సైజ్ కూడా మనకి ఇంచుమించు మాస్టర్ బెడ్రూమ్ లాగే అనిపిస్తుంది. ఇందులో మనం ఫోర్ బై సిక్స్ అయితే చాలా ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. సిక్స్ బై సిక్స్ చేస్తే కొంచెం కంజెస్టెడ్గా అయిపోతుంది. సీలింగ్ కూడా simple class design, different model తీసుకున్నారు రెండు బెడ్రూమ్స్కి. వెంటిలేషన్ కూడా చక్కగా ప్రొవైడ్ చేస్తున్నారండి. ఫ్లోరింగ్ టైల్స్ కానీ చాలా డీసెంట్గా అనిపించాయి. కొన్ని సెల్ఫ్లు కనిపిస్తున్నాయి. వుడ్ వర్క్ అయితే చేయించుకుంటే మంచి క్లాస్ లుక్ వస్తుంది. హాల్లో చివరిలో మనకి కామన్ టాయిలెట్ వచ్చింది. కామన్ టాయిలెట్లో మనకి ఇండియన్ మోడల్ అయితే ప్లేస్మెంట్ చేశారు. కావాలంటే మనం మార్చుకోవచ్చు. ఆ బ్యాక్ సైడ్ మనకి కొంచెం స్టోరేజ్ కోసం అయితే స్పేస్ అయితే కనిపిస్తుంది. ఇది మనకి కిచెన్ వస్తుందండి. చిన్న ఫ్యామిలీకి సఫిషియెంట్గా కిచెన్ అయితే సరిపోతుంది. స్టీల్ సింక్ ఉందండి. రెండు ట్యాబ్లు కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. స్టవ్ బల్ అయితే సింగిల్ బల్ వచ్చింది. సఫిషియెంట్గా అనిపించింది చిన్న ఫ్యామిలీకి. దాని ఆపోజిట్లో కంప్లీట్గా అయితే సెల్ఫ్లు కనిపిస్తున్నాయి. స్టవ్ బల్ బ్యాక్ సైడ్ కూడా వెంటిలేషన్ మంచిగా ఏర్పాటు చేస్తున్నారు.
పైన ఒక సింగిల్ అటకొచ్చిందండి. ఆ చివరిలో మళ్ళీ యూటిలిటీ వచ్చింది. మధ్యలో స్పేస్ కూడా మనకు ఒక రెండున్నర అడుగులు అయితే సఫిషియెంట్గా కనిపిస్తుంది. ఈ చివరిలో మనము వాషింగ్ మిషన్ పెట్టుకోనికి కావాల్సిన ఏర్పాట్లు అయితే కనిపిస్తున్నాయి. ఎల్ షేప్లో మనకి సేఫ్టీ గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. కంప్లీట్గా అయితే వర్షం పడినప్పుడు కూడా లోపలికి రాకుండా షీల్డ్ మోడల్ అయితే పైన ఏర్పాటు చేశారు. ఈ టూ బిహెచ్కే కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. చిన్న ఫ్యామిలీకి హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ మ్యాచ్ అని చెప్పచ్చు. సిటీ సెంటర్లో వయసులో పెద్దవారికి కూడా ఇబ్బంది లేకుండా ఇది కిందనే ఉంటుంది కాబట్టి ఎక్కువ మెట్లు ఉండవు. లిఫ్ట్ ఉంది టెర్రస్కి వెళ్ళడానికి, బైక్ పార్కింగ్ ఉంటుంది. కార్ అయితే పెట్టుకోవడానికి కొంచెం దూరంలో జనరల్ స్పేస్ ఉందండి, ఎవరన్నా పెట్టుకోవచ్చు అక్కడ. Thank you very much for watching.